నల్లమలలోని మల్లెలతీర్థం అటవీ పరిసరాల్లో కార్చిచ్చు మంటలు కలకలం రేపాయి. ఆమ్రాబాద్ రేంజ్లోని తుంకిమానుపెంటలో ఐదు హెక్టార్లలో వ్యాపించిన కార్చిచ్చును ఫైర్ ప్రొటెక్షన్ వాచర్లు అదుపులోకి తీసుకొచ్చారు.
నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ దోమలపెంట మనునూర్ రేంజ్లోని తాటిగుండాలు గద్దలు కొర్లపల్లి సమీపంలో లింగమయ్య కాటువ తుంకిమానుపెంట మున్నునూరు రేంజ్లోని కులాయిపల్లి అటవీ ప్రాంతంలో సుమారు ఇరవై ఐదు హెక్టార్లలో మంటలు వ్యాపించడం ఆందోళన కలిగించింది. దీంతో మంటలను ఆర్పడానికి ఫారెస్ట్ అధికారుల ఆదేశాలతో రంగంలోకి దిగిన సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోతాయ అనే వాచర్కు స్వల్ప గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు అటవీశాఖ సిబ్బంది. అనంతరం మంటలను అదుపులోకి తెచ్చినట్టు అమ్రాబాద్ దోమలపెంట ఎఫ్ఆర్ఓలు ఆదిత్య గురుప్రసాద్ తెలిపారు.